జై శ్రీరామ్. మాల ఎవరు ధరించకూడదు, ఏ ఏ సందర్భంలో ధరించకూడదు అనే విషయాలు మనము తెలుసుకుందాం. తల్లిదండ్రులు గతించినచో ఏడాది కాలం వరకు మాల ధరించరాదు. సవితి తల్లిదండ్రులు గతించినచో ఆరు నెలల వరకు మాల ధరించరాదు. భార్య గతించినచో ఆరు నెలల వరకు మాల ధరించరాదు. అలాగే సవితి భార్య అంటే రెండో భార్య గతించినచో మూడు నెలల వరకు మాల ధరించరాదు. పెదతండ్రులు, పినతండ్రులు, పెదతల్లులు, పినతల్లులు మరియు వారి పుత్రులు గతించినచో పక్షములు రోజులు అంటే నలభై ఐదు రోజులు మాల ధరించరాదు. సోదరులు, పుత్రులు, మేనత్తలు, మేనమామలు, తాత, తండ్రి, తండ్రి బామ్మ, తండ్రి తల్లి గతించినచో నలభై ఒక్క దినముల వరకు మాల ధరించరాదు. కన్న కూతురు, కోడలు, అల్లుళ్ళు, మరదళ్ళు, వదినేలు, మరుదులు, బావలు, బావమరుదులు గతించినచో ముప్పై దినముల వరకు మాల ధరించరాదు, అంటే ఒక నెల పాటు. మనవళ్ళు, మనవరాళ్ళు, ఇంటి పేరు గల వారి రక్త సంబంధికులు గతించినచో ఇరవై ఒక్క దినముల వరకు మాల ధరించరాదు. అలాగే వియ్యాల వార దూరపు బంధువు గతించినచో పదమూడు దినముల వరకు మాల ధరించరాదు. ఆత్మీయులు, మిత్రులు గతించినచో పదమూడు దినముల వరకు దుఃఖము అనుష్ఠించి మాల ధరించరాదు. ఒకరు దత్తపుత్రులై వెళ్ళిన పిమ్మట దత్తత తీసుకున్న తల్లిదండ్రులు గతించినను అతనికి ఏడాదికి పాల సూతకముండును కావున మాల ధరించరాదు. దత్తతకు వెళ్ళిన తర్వాత కాని కన్న తల్లిదండ్రులు గతించినచో ఆరు నెలలు సూతకముండును కావున మాల ధరించరాదు. ఇవన్నీ తెలిసి ఎవరు గతించిన వారికి విధిగా కర్మకాండలు నిర్వహించే వారసులు లేక ఇంకెవరైనా కర్మలు చేసినచో అట్టి వారికి కూడా ఏడాది కాలం పాటు సూతకం ఉంటుంది కాబట్టి ఒక సంవత్సర కాలము మాల ధరించకూడదన్నమాట. అలాగే తల్లి, భార్య, కూతురు, కోడలు, మరదళ్ళు, సోదరి ఆ వరసైన వాళ్ళు ఏడు నెలల గర్భిణి అయినచో మాల ధరించరాదు, దీక్ష తీసుకొని రాదు. దీక్షలో ఉండగా ప్రసవం జరిగితే శుభసూతకం వస్తుంది కాబట్టి మాల విసర్జన చేయాల్సి ఉంటుంది కాబట్టి అందువలన మాల ధరించరాదు. మాల ధరించి దీక్షలో ఉండగా కన్న కూతురు రజస్వల అయితే ఆ వార్త వినగానే వెంటనే దీక్ష విరమణ చేసి గురుస్వామి ద్వారా మాల విసర్జన చేసి మాల కడిగి భగవంతుడి దగ్గర ఉంచేసి కూతురికి న్యాయపరమైన కార్యాల్లో కర్తవ్యాన్ని ఆచరించాలి. అది ఆనందదాయకము, శుభదాయకము కూడా. దీక్షలో ఉండగా బంధువర్గాల్లో ఎవరైనా గతించిన ఈ వార్త తెలియగానే మాల విసర్జన చేసి వారి దుఃఖములో పాలు పంచుకోవాలి. అలా కాక మాకు మాటలు లేవు, పలకరింపులు లేవు, రాకపోకలు లేవు, అసలు మాకు వాళ్ళకు ఏం సంబంధం లేదు, మాకు ఈ మరణంతో ఎలాంటి పట్టింపు లేనే లేవు అనే భావన ఉండకూడదు. అవి రాకూడదు. అవి సాకులు చెప్పి మాల విసర్జింపక సూతకంతో పాటు అపచారము కూడా. కాబట్టి మన పెద్దలు ఆదేశించున్నారు కాబట్టి శుభసూతకాలు కలవారైనా పెద్దలు చెప్పిన సూచనల ప్రకారం తమ గురుస్వాములను సంప్రదించి మాల విసర్జించి యాత్ర చేయాల్సి ఉంటుంది. కుటుంబంలో శుభసూతకము లేదా అబసు అశుభసూతకం కలిగిన మధ్యలో దీక్ష విరమించవలసి వచ్చిన వారు తదుపరి వెంటనే మాల వేసుకోరాదు. నలభై ఒక దినములు దీక్ష వహించే అవకాశం ఉంటేనే మళ్ళీ మాల ధరించి, అలా వీలు కాని పక్షంలో వారు ఆ సంవత్సరం ఇరుముడి లేకుంటే భగవంతుడి దర్శనానికి దోషమే అవుతుంది. ఏం దోషం, దర్శనమైతే చేసుకోవచ్చు కానీ దీక్ష అయితే చేయరాదన్నమాట. ఎవరైనా భార్య గర్భవతి ఉన్నప్పుడు మాల వేసుకొని దీక్షలో ఉండగా పొరపాటున గర్భము పోవడము కానీ, గర్భస్రావము కానీ, లేదా జన్మించిన తర్వాత శిశువు పోవడం కానీ జరిగినట్లయితే పది రోజులు సూతకం ఉంటుంది కాబట్టి మాలను విసర్జ విసర్జించాల్సి ఉంటుంది. అలా మరల మండల కాలము సమయం ఉన్నచో దీక్ష భూని చేయొచ్చు. మళ్ళీ స్త్రీలు మాత్రం పది సంవత్సరాల వయసు దాటకూడదు. ఏ ఏ సమయమునైనా రజస్వల దోషం, అది రజస్వల అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి శుభసూతకం ఏర్పడుతుంది. అలాగే యాభై సంవత్సరాల వయసు దాటని వారు మాల ధరించి దీక్ష నలభై ఒక రోజు పూర్తి కారాదు కాబట్టి అందువలన దీక్ష చేసేటప్పుడు స్త్రీలు యాభై సంవత్సరాలు దాటిన తర్వాత పది సంవత్సరాల లోపు వరకు మాత్రమే అర్హత దీక్షకు. దీక్షా సమయంలో మన సన్నిధానం దరిలో ఎవరైనా గతించినచో విన్న వెంటనే ఎవరైనా అందరూ స్నానమాచరించి శరణుఘోష చెప్పుకుంటూ అఖండ దీపంతో ఆ రోజు వెలిగించిన సన్నిధానం మూసివేయాలి. సన్నిధానం స్వాములంతా కలిసి వేరే సన్నిధానంలో ఉండి రావాలి. ఎందుకంటే ఆ కళేబరము తీసిన తర్వాత సన్నిధానం శుభ్రపరిచి ఆవు గోపంచకంతో శుద్ధి చేసి మరలా పూజలు విధి విధానాలు జరుపుకోవాలి. మండల దీక్షలో ఉండగా గ్రహణము, సూర్యగ్రహణము లేక చంద్రగ్రహణము ఏర్పడినప్పుడు విధి విధానంగా పట్టు స్నానము, విడుపు స్నానం అయితే ఖచ్చితంగా చేయాలి. సూర్యగ్రహణానికి, చంద్రగ్రహణానికి మన సన్నిధానంలో కలశం వద్ద గ్రహణము విడిచిన తర్వాత కుశదర్భ రేకులు వేసి ఉంచవలెను ఖచ్చితంగా. గ్రహణము విడిచిన తర్వాత స్నానమాచరించి సన్నిధానం శుభ్రం చేసి స్నానమాచరించి విధి దేవునిగా పూజలు జరిపించాలి. అలాగే గ్రహణ సమయంలో ఎలాంటి తినుబండారాలు తినకూడదు, భిక్షలు చెయ్యకూడదు. కాబట్టి ఇంకేమైనా మీకు తెలియని విషయాలు ఉంటే మీ గురుస్వాముల ద్వారా తెలుసుకొని మాలాధారణ చేస్తారని ఆశిస్తూ, అలాగే మీకు ఏమైనా సందేహాలు నివృత్తి చేసుకోవడానికి నా నెంబర్ను సంప్రదించవచ్చు. అలాగే ఆ భగవంతుడి కటాక్షాన్ని ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వీరందరూ ఉండాలని దీక్ష వహించే ఆ భక్తులందరూ, అలాగే అయ్యప్ప, శివ, ఆంజనేయ స్వామి, భవానీ దీక్షలు ఖచ్చితంగా మంచి దీక్ష వహించి మంచి గురువును ఎన్నుకోవాల్సి ఉంటుంది. లోకాం సమస్తాం సుఖినో భవంతు. శివాయ విష్ణురూపాయ శివరూపాయ విష్ణవే.